వరదల్లమ్మ శివమాదేవ శంభు శంకరహామీళ్ళ ఎంత జయమమ్మా. బాగున్నారమ్మా? సంతోషం. జయలాదారా ఎన్నారా నాయనా విరకొండ మీదారి శివమల్ల స్వామి అమ్మానా మన అందరూ ఒంటికి 100 200 వస్తున్నారు సంతోషంగా. నాయన సంతోషంగా 100 రూపాయలు పెట్టండి. పేరు చెప్పండి దీవెంతాను మరి పేరు చెప్పండి. యజమాని గారి పేరు, యజమాని గారి పేరు చెప్పండి. దీవెంతాను.
వీర వెంకట సత్యనారాయణ మూర్తి.
వీర వెంకట సత్యనారాయణ మూర్తి గారు. మాదేవ మాదేవి శివదేవ మాదేవి ఇవ్వాల మాదేవి వీర వెంకట సత్యనారాయణ మూర్తి ఇవ్వాల మాదేవి ఇచ్చిన దానాలు. ఇంటి పేరండి?
అడబాల.
అడబాలూరు మాదేవి ఇచ్చిన పుణ్యాల ఇచ్చిన దానాలు ఆ పప్పు వేయాల ఆ కాయగూరాలు సిగరాక డబ్బులు అడిగిలికి వెళ్ళాల అనుబలు వస్తాలు ఎవరికి ముడుతుందో గంగమ్మ ముడుతుందో గౌరమ్మ గుడి కాడ పార్వతి గొళ్ళల్లో సాయిబాబా గుడి కాడ గుడికాడ ముడుతుందా గొల్లలో ముడుతుందో వారక దేవతలు ఆ గ్రామ దేవతలు సత్తమ్మ కాపాడి నీలమ్మ కాపాడి మసిలమ్మ కాపాడి మారమ్మ కాపాడి అంకలమ్మ కాపాడి ఊరిరమ్మ కాపాడి నీలమ్మ కాపాడి సత్తమ్మ గుడి కాడ ఎంకలమ్మ గుడి కాడ ఈర్లమ్మ గుడి కాడ నీలమ్మ గుడి కాడ పలలమ్మ గుడి కాడ నీలపలమ్మ గుడి కాడ గుడి కాడ ముడుతుందో వారెందు కాపాడి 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 వారన్న దమ్ముల్ని వారక చెల్లెల్ని వారికన్న బిడ్డల్ని వారి భార్య భర్తల్ని చల్లంగా చూడాలి. నోటక దేవతలు నోటక దైవాలు దైవాలు తోడుండి దేవతలు తోడుండి వారందు తోడుండి తోడుండి నేడుండి ఇవాళ రోజున ఎందుకన్న రోజుల్లో ఏ సాము గుడి కాడ గుడికాడ ఉన్నావా అంతరేజ నరసన్న గుర్రాలక్కమ్మ సిరిసిర రామన్న సింహాద్రప్పన్న శివకోడు ముసలమ్మ గుడపెల్లి నోకాలు ఒళ్ళూరు వనులమ్మ ఆగడ పోసమ్మ ఆగనక దొరకమ్మ ఎప్పర మల్లమ్మ రాయమండ్రి సామాలు రాగుతుల మోళమ్మ శంతర శంకన్న సత్తర శంకన్న సదపరమైనమ్మ తాడబడ నోకాలు ఉయ్యూరు ఏరన్న కొమ్మటూరు ఏరన్న దర్బడూరు ఏరన్న అరమలూరు ఏరన్న ఆకులూరు ఏరన్న మర్రూరు ఏరన్న జువ్వూరు ఏరన్న ఈరళి కాపాడి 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 పాడిన వారికి ఏమి ఏముంది అలిమి బలిమి ఆరెల కోటల గోవులు, పగవారి బంధువులు, నాటి వారి చుట్టాల శుభోజయంగా వారి కుటుంబ సభ్యులంతా కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో శుభోజయంగా వరిదిల్లి ఆ దేవాన దేవతలు, 101 దేవతలు అలాంటి రూపాలు ఎన్నో భగవంతులకి కలగజేసి శుభోజయంగా దీవించాలి. అమ్మా, మళ్ళీ సంవత్సరానికి మీరు బాగుండి, బిడ్డలు బాగుండి, ఇప్పుడు సంతోషంగా మరి సంభావం తగ్గించారు, 100 రూపాయలు సంతోషం మా కూడా జై మళ్ళీ సంతోషంగా మళ్ళీ సంవత్సరానికి అమ్మా.